హరి ఓం. జై శ్రీరామ్. అక్కడ కూర్చున్నటువంటి ఆ పల్లెవాసుల్లో ఒక వ్యక్తి పైకి లేచాడు. అతడి వస్త్రధారణ కూడా బాగానే ఉంది. ఏదో సందేహం ఉన్నట్లు అడుగుతున్నాడు. అయ్యా, మీరు గతం మర్చిపోండి అంటున్నారు. గతం ఎందుకు మర్చిపోవాలి? గతం అనేది ముందుకు తెచ్చుకోవడం వల్ల ఏం నష్టం జరుగుతుంది? ఇదివరకు మీరు అన్నారు, అయితే కొద్దిగా మాకు వివరణగా చెప్తే బాగుంటుంది అన్నారు. నాయన, మనకు ఒక సామెత ఉంది, గతం గతః. గతం అనేది గతించింది. గతించింది అర్థమేమి? చనిపోయింది. గతం అనేది చనిపోయింది. ఆ చనిపోయిన దాన్ని మనం దగ్గర తెచ్చుకుంటే ఏమవుతుందని అడుగుతున్నారు. గతం గుర్తుపెట్టుకునే కొద్దీ గమ్యం అర్థం కాదు నీకు. ఏ గమ్యం చేరాలో తెలియదు నీకు. అజ్ఞానంలోనే ఉంటావు. గమ్యం తెలియనప్పుడు గమనం రాదు. ఏ గమనం రాదు? మనం ఎక్కడికి ప్రయాణించాలి, ఏం చెయ్యాలి, ఏం సాధించాలి, మన యొక్క కర్తవ్యం ఏమిటి అనేటువంటిదంతా కూడా గమనం. దీనిని కాలగమనం అంటాం. కాలగమనంలో మనం ఎందుకు పనికి రాకుండా పోవడానికి మొదటి కారణం గతం ఆలోచించుకోవడమే. గతం మనం గుర్తు చేసుకుంటూ ఉంటే ప్రస్తుతం నువ్వు ఆనందిస్తుంటావా? ఆనందించలేవు. భవిష్యత్తుకి గమ్యమని గుర్తించగలవా? ఏం చేయాలో ఉంటాము, ఏం చేస్తే మనం ప్రశాంతంగా ఉంటాము అన్న ఆలోచన నీకు మళ్ళీ వస్తుందా? ఎందుకు? నీ గతంలో ఉండే ఆలోచనలు వస్తున్నాయి. నువ్వు గతంలో ఏం చేసావో గుర్తొస్తున్నాయి. గతం ఆలోచనలు పాపకర్మలు కానీ పుణ్యకర్మలు కానీ ఏ కర్మలైనా సరే అది భగవంతుడు చేయించాడు, అలా భగవంతుడు ఆడించాడు కర్మలు అనుభవించడానికి. అంతేకాని అయ్యో గతంలో ఇట్లా ఉన్నాను, గతంలో నాకు ఇది జరిగింది, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, లేకపోతే ఒక అబ్బాయిని ప్రేమించాను, ఒక అమ్మాయి అయితే అది విఫలమైంది, అందుకు నేను మందు తాగుతాను, అది తాగుతాను, ఇది తాగుతూ కూర్చుంటాను, ఎందుకు ఈ జీవితం? ఏమి ఒక అమ్మాయి దొరకపోతే ఇంక ప్రపంచంలో అమ్మాయిలు లేరా? దేశంలో అమ్మాయిలు ఎవరు ఉండరా?
తగిన వారిని భగవంతుడు ఎప్పుడు సృష్టించుంటాడు. చిన్న సామెత ఉంది, గంతకు తగిన బొంత అని. అది నాటు సామెత, గ్రామంలో వాడుకునే మాట అది. గంతకు తగిన బొంత. రాజు మెచ్చింది రంభ. రాజుని మెచ్చుకుంటే ఆమె రంభతో సమానమే, ఎలాగానో ఉంది, వాడి కళ్ళకేదో అందం కనపడి ఉంటుంది ఒక ఆమె. కాబట్టి ఇలా సామెతలు ఎందుకు పుట్టుకొచ్చాయంటే మన అజ్ఞానాన్ని పారదోలడానికి. కనుక గతం ఎందుకు ముందు గుర్తుకు రాకూడదు అంటే, నువ్వు గతాన్ని ఆలోచించే కొద్దీ నీ మానసిక శక్తి తగ్గిపోతుంది, మనోబలహీనత ఏర్పడుతుంది. మనోబలహీనత ఎప్పుడైతే కోల్పోతామో ఆత్మవిశ్వాసం కోల్పోతాం. మన శక్తి అంటే మనకు తెలియదు. మన శక్తి ఎప్పుడైతే తగ్గిపోతుందో మన యొక్క జ్ఞాపక శక్తి కూడా తగ్గుతూ వస్తుంది. అంటే ఏమి, ఇంట్లో ఇంకా అనేక మంది బాధ ఉంటారు, మన బాధ్యతలు అనేకం ఉన్నాయి, మన జవాబుదారిదాన్ని మర్చిపోతాం. అంతరంగంలో ఏముందో, ఏం చేయాలనుకుంటున్నావో అది కూడా నువ్వు చేయలేవు, బలహీనమైపోతావు. అన్నిటికీ భయపడతా కూర్చుంటావు, అన్నిటికీ భయమే. ఇది చేస్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది. అప్పుడు ఏదో చేసేది అయిపోయింది. అప్పుడు ఏదో ఎవరికో నష్టం జరిగి ఉంటుంది, నా వల్ల అట్ట అయిపోయినాడు, నా వల్ల ఇట్ట అయిపోయినాడు, నా వల్ల అట్ట అయిపోయినాడు. అనేక మంది, ఎక్కువ మంది ఏం ఆలోచిస్తారు, ఏదో కష్టాలు వస్తే వారి వల్లనే నేను కష్టాలు వచ్చాను, వారి వల్లే ఈ దుఃఖాలు నాకు, వారి వల్లే నా సంపద పోయింది, ఎంత వాళ్ళ మీద వేసి వాళ్ళ మీద వేసుకుని కూర్చుంటే ఏం చేయాలి, వాళ్ళ గురించి ఆలోచిస్తాం. వాళ్ళ గురించి ఆలోచించే కొద్దీ ఏమవుతుంది, నీకు ఆవేశం కోపం లోపల పెరుగుతూనే ఉంటే తప్ప ఇంకేం ఉండదు. నీ ఆనందం అనేది పూర్తిగా నశించిపోతుంది. నీకు ఆనందం అనేది పూర్తిగా నాశనం అవడానికి మూల కారణం నీ గతం. అందుకనే ప్రస్తుతాన్ని ఆనందించడం ఉత్తమమైన మార్గం. గతానికి గమ్యమైనటువంటి ఒక ఉన్నతమైన బాట వేసుకుంటూ ఆ బాటను ఎలా సాధించాలి సిద్ధం చేసుకో. మూడు సూత్రాలు మనకుంది: సిద్ధం, సాధనం, తర్వాత సిద్ధి. నీవు చేసుకునే సిద్ధిని అనుసరించి, సిద్ధం అనుసరించి నీకు ఏం సిద్ధించాలని రాసి పెట్టి ఉంటుంది అక్కడ. నీవు చేసే కర్మలను అనుసరించి ఏం ఫలితాలు ఇవ్వాలో భగవంతుడు తెలిసి ఉంటుంది. కర్మ, కర్త, కర్మ, క్రియ. కర్త, కర్మ, క్రియ మూడు ఉన్నాయి. కర్త ఏమిటది? సిద్ధం చేసుకోవడం. నువ్వు సిద్ధం చేసుకుంటున్నావు దేనికి? జ్ఞానం రావడానికి. కర్మ ఏం చేస్తున్నావు? సాధన చేస్తున్నావు.
నువ్వు అనుకున్న దానికోసం సాధన చేస్తున్నావు, ఆ తర్వాత ఏమవుతుంది? సిద్ధిస్తుంది, అది వస్తుంది. ఎప్పుడు నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు, నీలో ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, దానికి నిరంతర కృషి చేస్తున్నప్పుడు, నేను బలహీనుణ్ణి, బలహీనుణ్ణి, నాకు ఈ రోగాలు ఉన్నాయి, బలహీనుణ్ణి, నేనేం చేయలేనేమో, నా వల్ల ఏం కాదేమో, ఇలా అనేక మంది అనుకుంటూనే జీవిస్తుంటారు. జీవితం అక్కడే గడిచిపోతుంది. తర్వాత రోగం వచ్చేస్తుంది. ఆ రోగాలతో బాధపడి జీవించాలి. నీ రోగాలు చూసి నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాధపడతారు, ఎందుకు ఇలాంటిది వచ్చింది అని. కనుక ఈ కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, గతం ఏదైనా ఉండి మర్చిపో. వివేకానంద స్వామి ఒకే ఒక అద్భుతమైన మాట చెప్తాడు ఆయన. వివేకానంద స్వామి లాంటి వారు చెప్పారంటే ఎందరో మంది వేదాంతులు, వేదాలు తెలిసిన వాళ్ళు కూడా అంటారు, గతంలోకి వెళ్ళొద్దు, నీ జీవితం గతంలోకి, నీ జీవితం గతంలోకి వెళ్ళొద్దు. వేరే వాళ్ళ జీవితం గతంలోకి వెళ్ళిపో, వాళ్ళు ఎట్లా మనకెందుకు, వేరే వాళ్ళ గురించి అసలు పోనీయకూడదు. మరి గతంలో ఎక్కడికి వెళ్ళాలి? గతం గుర్తుకు రావాలి. భగవంతుడు ఆడించిన బొమ్మలాట, మనమంతా బొమ్మల ఆట వస్తువులు ఆయనకి. అందుకే పెద్దవాళ్ళు అంటారు, జాగ్రత్త, మెలుకు, ఇప్పుడే మెలుకు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో సామెత. ఎందుకు? ఏమి ఎక్కడుందో నీకు అర్థమవుతుంది. కనుక నీకు జ్ఞానం ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం చేసుకో. జ్ఞానం పోయాక నీకు ఏం మిగలదు. తర్వాత కొంతకాలానికి మనమే మిగలం, సరే వదిలిపోతూ ఉంటాం. ఒక వేదాంతులు రాసిన ఒక చిన్న పాట, తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సు మనుట కాయం, నరుడా తెలుసుకో అపాయం. తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సు మనుట కాయం, నరుడా తెలుసుకో అపాయం. ఈ శరీరం అంతా కూడా ఒక తోలు తిత్తి లాంటిది. 9 రంధ్రాలతో ఏర్పడిన శరీరం ఇది, స్త్రీ అయినా పురుషులైనా. ఈ నవరంధ్రాలు గాలి వెళ్ళిపోయిందంటే టైరులో గాలి తీసేసినట్లే, కారు నడవదు. ఇంకా గాలి పోతే టైరుగా ఏదైనా ఏ వాహనమైనా అది పనికిరాదు. కానీ మళ్ళా ఉండి గాలి ఈ 9 రంధ్రాలు కూడా వెళ్ళిపోయిందంటే మనిషి దేనికి పని అక్కడికి అయిపోయినట్టే చరిత్ర. కనుక భగవంతుడు ఆడించే తోలు బొమ్మలాట్లో మనం తోలు బొమ్మ అని ఎవరో కవిత కూడా రాస్తారు. కనుక ఇవన్నీ కూడా మనకు ఎందుకంటే మనకు జ్ఞానం రావడానికి పెద్దవాళ్ళు చెప్పే మాటలు. ఉన్నదాన్ని ఆనందించు, ఉన్నప్పుడే ఆనందించు, నీకు ఎదుటిగా ఏమేమి దానంతా ఆనందించు, వర్తమానంలో జీవించు. భవిష్యత్తులో కూడా పెద్దగా ఊహించుకోవద్దు. భవిష్యత్తులో అనేక మంది గాలి మెడలు కట్టుకుంటూ ఉంటారు. రాజకుమారుడు లాంటి వాడు వస్తాడు, రాజకుమార్తె లాంటిది వస్తుంది, ధనవంతుడు వస్తాడు, ధనవంతురాలు వస్తుంది. ఇలా ఊహించుకుంటూ ఊహించుకుంటూ మెడలు కట్టుకొని ఆహా ఏదో అర్థం కాని స్థితిలో మనసు వెళ్ళిపోయి మనకు ఏ కర్మ అయితే చుట్టుకోనుందో అది ఇంకా ఆ కర్మ చుట్టుకోవడానికి, ఎక్కువ కర్మ చుట్టుకోవడానికి మన ఆలోచనలు పనికొస్తాయి. కానీ దైవాన్ని నమ్ముకుంటే ఇవన్నీ పోతాయి. అందుకే గతం వద్దు, వర్తమానం ముద్దు, భవిష్యత్తు కద్దు. భవిష్యత్తు కద్దు అంటే భవిష్యత్తు ఉంది నీకు, మంచిగా పోవాలని ఆలోచించి మంచిగా పో. ఇప్పుడు నువ్వు ముద్దుగా ఉంటే, ముద్దు అంటే ఏమి? ఆనందం, సంతోషం. ప్రతిదాన్ని ఆనందం సంతోషిస్తూ ఉండు. అలా ఆలోచిస్తున్నప్పుడు నీకేమవుతుంది? గతం గుర్తుకు రాదు. ఇప్పుడు ఏం చేయాలో ప్రతిదాన్ని నిత్యం ఇప్పుడుండే పనులు లీనమైపో. ఏదో ఒక పని కల్పించుకో, లేదు ఏదో ఒక పని కల్పించుకో, ఆ మనసుకు పని పెట్టు. ఈ మనసు ఎట్లాంటిది అంటే అతి భయంకరమైన శక్తి అది. దానికి కానీ పని లేకపోతే అది ఎలా మారుతుందంటే, ఇంగ్లీష్లో ఒక చిన్న సామెత చెప్తారు, the idle man mind is a devil's workshop అంటారు. అంటే పని బాట లేకుండా గమ్మున గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ మనసులో ఏమవుతుందంటే దయ్యాల కర్మాగారం లాగా ఉంటుందంట. మామూలు కర్మాగారాలే భయంకరంగా ఉంటుంది మనం చూసి మెకానిక్ షాపులకి వెళ్తే, ఇంకా దయ్యాల కర్మాగారాలు ఎట్లుంటుంది? ఇది సామెత. కనుక మనసుకు పని లేకపోతే, మనసుకు ఏ పని మనం పెట్టకపోతే అది ఇలానే వెళ్తుంది, వెనక్కి వెనక్కే వెళ్తుంది గతంలోకి. అప్పుడంతా దుఃఖము, బాధ. అది ఎలానా ఉండి గతంలో బాగుండు, అయ్యో అప్పుడు బాగున్నాను, ఇప్పుడు బాగలేదు, గతం బాగలేదు, ఇప్పుడు కూడా బాగలేదు. ఎందుకు? గతం అనేది నేను బాధ పెట్టేది. గతం అనేది ఎప్పుడు కూడా మనకు ప్రశాంతత ఇవ్వదు, ఇది తెలుసుకోవాలి అని శిష్యులకి చెప్పి సత్యనిష్ఠుడు, మన జ్ఞానం అనేది ఉంటే ఎలా అయినా బతకొచ్చు, సామర్థ్యం అనేది ఉంటే ఎక్కడైనా బతకొచ్చు, ధైర్యం అనేది ఉంటే ఏది చేసైనా బతకొచ్చు. మనం అనేక చూస్తూ ఉంటాం, అనేక గమనిస్తూ ఉంటాం వార్తల్లో. మనం మామూలుగా ప్లాస్టిక్ బాటిల్ ఏరుకుంటుంటే ఒక వ్యక్తి లక్షాధికారి అయిపోయాడు. ఏం దొరకకుండా, బతుకు తెరువు లేకుండా, చదువు సంధ్యలు లేకుండా రోడ్లలో కనబడే ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ సామాన్లు ఏరుకొని అంగళ్ళకి వేసి వేసేసి దాన్ని రీసైకిల్కి పంపించి లక్షాధికారి అయిపోయినారంట. గుడ్డి వాళ్ళు బతుకుతున్నారు, గుడ్డి వాళ్ళు బతుకుతున్నారు. మరి అన్నీ బాగుంటే మనం ఎందుకు బతకలేము అని అనుకోవాలి. అది ఎంతమంది అనుకుంటారో భగవంతుడి దయ, ఈశ్వరార్పణం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.